Z.P.H.S నెలబల్లి రెట్టపల్లి 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు ఎస్ఎంసి చైర్మన్ మరియు లయన్స్ క్లబ్ సభ్యులు మరియు పిల్లలు అందరూ మంచి స్వాతంత్ర సమరయోధుల వేషధారణలో అందరినీ అలరించటం జరిగింది. లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ అక్కడ రమణయ్య గారు విద్యార్థులకు స్వీట్స్ బహుకరించటం జరిగింది. అదేవిధంగా క్లబ్ సెక్రటరీ రవిచంద్ర పాఠశాలకు బీరువా మరియు కుర్చీలను బహుకరిస్తానని చెప్పడం జరిగింది.
క్లాప్స్ కొట్టాలి. సుకుమార్ అడుగు. సీనియర్స్ విభాగంలో ఫస్ట్ ప్లేస్ నిత్య. క్లాప్స్. చాలా బాగా మాట్లాడింది అమ్మాయి బాగా. First place Nithya, second place Likhitha. Likhitha.
స్వార్థము లేని, ఎలాంటి కళంకము లేని దేశభక్తులు ఎవరు? ఎవరు సోదరులు? కటికినేని సోదరులు. కటికినేని సోదరులు అని అంటారు. వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు. వీళ్ళిద్దరు ఒకరి పేరు కళ్యాణిరావు, కటికినేని కళ్యాణిరావు, ఇంకొకరి పేరు కటికినేని రామారావు, కటికినేని రామారావు. వీళ్ళిద్దరూ జమీందారు వర్గానికి చెందినప్పటికీ ఆయా వెంకటగిరి పరిసర ప్రాంతంలో ఉండే ప్రజలందరినీ స్వాతంత్రోద్యమం వైపు నడిపించి వాళ్ళ ఆస్తులనంతా ఇచ్చేసారు, వాళ్ళకుండే సంపదనంతా ఇచ్చేసారు. గాంధీ గారు వెంకటగిరి దర్శించిన రోజులు ఉన్నాయి. గాంధీ గారు వెంకటగిరి ప్రాంతానికి వచ్చినప్పుడు గాంధీ గారి చేతిలో ఎట్లా వాళ్ళకున్న సంపదనంతా పోసేశారంట, వాళ్ళకున్న బంగారం అంతా ఇచ్చేసారంట.